కరకరలాడే టేస్టీ జంతికలు ఒక కప్పు మినపప్పుతో చాలా ఈజీ మెథడ్లో ఎవరైనా చాలా ఈజీగా చేసేలా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా వన్ కప్ మినపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని మూడు కప్పుల వాటర్ వేసి విజిల్ పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలి. పప్పు ఉడికిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఐదు పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి నాలుగు కప్పుల బియ్యం పిండి, one tablespoon salt, one tablespoon వాము వేసుకొని, అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ వెన్న వేసుకొని ముద్దలా అయ్యేంత వరకు కలుపుకొని గ్రైండ్ చేసిన మినప్పిండి వేసి ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని నూనె రాసిన జంతికల గొట్టంలో వేసుకొని తడి ఆరిపోకుండా మిగిలిన పిండి పైన మూత పెట్టుకొని ఇలా ఒక న్యూస్ పేపర్ పైన అన్నీ వేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకుంటే కరకరలాడే జంతికలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.